MRR NEWS కి స్వాగతం.
నిన్న 3.32 లక్షల కోట్ల ఆదాయ ఖర్చులతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారి సారథ్యంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. బాధ్యత కలిగిన ఎవరైనా సరే ఓకే, బడ్జెట్లో కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు అంటే కొంతమంది స్వార్థంతో ఆశించిన విధంగా, రాజకీయ నాయకులు ఆశించిన విధంగా, లేకపోతే రాజకీయ పార్టీలు ఆశించిన విధంగా, లేదు సిద్ధాంతపరంగా వ్యతిరేకించే వాళ్ళకి ఆలోచన విధంగా ఉండకపోవచ్చు. కానీ ప్రజలు 5 కోట్ల మంది ప్రజలకి ఒక మంచి భవిష్యత్తుకి పునాదులు వేసే విధంగా ఈ బడ్జెట్ ఉందనటంలో ఎటువంటి సందేహం లేదు. దురదృష్టం ఏంటంటే విశ్లేషణ చేయాలి పత్రికలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేకపోతే ఎకనమిస్టులు కానీ, ప్రతి ఒక్కళ్ళు విశ్లేషణ చేయాలి ఒక ప్రభుత్వం చేసిన ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద. కానీ మనం గోబెల్స్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన పేరు గోబెల్స్. గోబెల్స్ అనే వ్యక్తి ఏ విషయాన్నైనా సరే అబద్ధాలుగా సృష్టించి గోబెల్స్ ప్రచారం అంటాం కదా, ఆ గోబెల్స్ని మర్చిపోయే విధంగా జగన్ బెల్స్ అని చెప్పేసి మొదలైనవి. ఇప్పుడు ఆయన కేవలం విషం చిమ్ముతూ ఒక్కటే లక్ష్యంగా ఓడిపోయినప్పటి నుంచి పనిచేస్తున్నాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అరే, సంక్షేమ కార్యక్రమాలు ఇంత సంతృప్తికరంగా ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉన్నాం. అందించే కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6లో దాదాపు అంతా కూడా పెన్షన్లు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, అన్న క్యాంటీన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా సంతృప్తికరంగానే అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన పత్రిక ఉంది కదా, లేకపోతే మన ఛానల్ ఉంది కదా అని చెప్పేసి పోనీ తెలియని వ్యక్తి, ఎప్పుడు అధికారంలో లేని వ్యక్తి అయితే సరే ఏదో అవగాహన లోపంతో ఏదో తప్పుగా మాట్లాడానని అనుకుంటానికి అవకాశం ఉంది. కానీ పెన్షన్లు కోత, తల్లికి వందనం కోత, ఇన్ని కోట్లు ఇన్ని వేల కోట్లు కావాల్సి వస్తే బడ్జెట్లో ఇన్ని వేల కోట్లు పెట్టారు అని ఎంత అబద్ధాలు రాస్తున్నారంటే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే పేదోడు ఆ పెన్షన్ అనేది ఈరోజు చాలా ఆధారం, చాలా పేదోడికి చాలా ఆసరాగా ఉంటుంది. అది పోతుంది అని ఒక భయాందోళన సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం చాలా తప్పు. దీనికి బడ్జెటరీ శాంక్షన్స్ ఉంటాయి, కొన్ని కార్పొరేషన్స్ నుంచి కూడా వెల్ఫేర్ సొసైటీస్ ఉంటాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వం కార్పొరేషన్స్ నుంచి వస్తాయి. అన్నీ కలిపి ఎవరైతే అర్హులు ఉన్నారో ఇప్పుడు దాకా ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఎక్కడైనా ఏ ప్రభుత్వం అయినా సరే ఇప్పుడు తగ్గిస్తే కొన్ని ప్రభుత్వాలు వాళ్ళు తగ్గిస్తారని ప్రయత్నం చేశారు, కానీ కూటమి ప్రభుత్వం ఎవరికి కూడా తగ్గించదు. రాబోయే రోజుల్లో ఇంకా అర్హత కలిగిన వాళ్ళకి ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నారనే విషయాన్ని మరి ప్రజలకి నేను స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాను. కేవలం బురద జల్లటానికి, అనుమానాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తున్నారు. ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో, ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉన్నాయో, ఏదైతే తల్లికి వందనం ఉన్నాయో ఎవరికి కూడా తీసివేయబడవు. ఓకే, నెంబర్ 2, ఇది ఆశాజనకమైన బడ్జెట్ అని.